Hi friends, welcome back to our channel. D Kameswari గారు రచించిన తీరం చేరిన నావ నవలలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. రాజారావు ఇల్లుని ఇల్లు అనడం కంటే భవంతి అంటే సరిపోతుంది. రాజారావు తాతగారు పిల్ల జమీందారు. ఆ గ్రామాల చుట్టుపక్కల భూములన్నీ వారివే. వారి హయాంలో ఆ భవంతి కట్టించి మకుటం లేని మహారాజుగా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటి జమీందారులా ఉండేవారు. ఆ భవంతిలో 2 అంతస్తులలో మొత్తం 30 గదులున్నాయి. పెద్ద పెద్ద హాళ్ళు, భోజన సావడులు, వంటశాలలు, సామాను గదులు, ధాన్యాగారం, గొడ్ల చావిడులు, చుట్టూ 2 ఎకరాల స్థలంలో ప్రహరీ గోడ ఉంది. పై అంతస్తులో కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ఒక్కో గది, మరో పెద్ద హాలు, కిందంతస్తుతో సంబంధం లేకుండా జమీందారీ హాయిలో ఉంటుంది. ఇంటి ముందు బండి ఆగేసరికి 9:30 అయింది. దిగండి అమ్మాయి గారు, వచ్చేసాం, ఇదే రాజారావు గారిల్లు అన్నాడు. ఎలక్ట్రిక్ లైట్ల కాంతిలో వెలుగుతున్న ఆ భవంతిని బెరుకుగా చూసింది వాణి బండి దిగి. ఏమిటలా నిలబడిపోయారు, లోపలికి వెళ్ళండి కిషోర్ అన్నాడు. మీకు చాలా thanks, రాత్రి అనవసరంగా శ్రమ ఇచ్చాను, మీ ధర్మమా అని ఇల్లు చేరాను. నే వెళ్ళేలోగా కనిపిస్తారా అంది వాణి కిషోర్తో కృతజ్ఞతాపూర్వకంగా. ఓ ఎస్, మీరెళ్లేలోగా మీ పాట వినకుండా వదులుతానా ఏమిటి కిషోర్ చనువుగా అన్నాడు బండి వెనక్కి తిప్పుతూ. వాణి బ్యాగు పట్టుకుని గేటు తీసి లోపలికి అడుగుపెట్టింది. ముందు పొడుగాటి విశాలమైన వరండా, అంతా లోపల ఉన్నట్లున్నారు, ఎవరూ కనబడలేదు. ఎదురుగా ఉన్న నగిషీలు లతలు చెక్కిన పెద్ద తలుపున్న ద్వారబంధం దగ్గర నిలబడి తలుపు తట్టింది వాణి. కాసేపటికి ఎవరో వచ్చి తలుపు తెరిచి వాణిని ఆశ్చర్యంగా చూశారు. పెద్దమ్మగారున్నారా? వాణి తడబడుతూ అంది. ఉన్నారు, మీరెవరు? వాణి తన పరిచయం చెప్పుకుంది. మీరా? మీకోసం బస్టాండ్కి వెళ్ళాను, బస్సు రాలేదన్నారు. పెద్దమ్మగారు మీరేమయ్యారోనని గాబరా పడుతున్నారు, రండి రండి. సంభ్రమాశ్చర్యాలతో పాటు మర్యాద కనపరిచి లోపలికి ఆహ్వానించాడు బంట్రోతు. వాణి ఎవరో తెలియగానే ఎక్కడలేని భక్తి గౌరవం కనపరిచి వెంటబెట్టుకుని మేడ మీదకి తీసుకెళ్లాడు. మేడ మీద మరో పెద్ద హాలు దాటిన తర్వాత విశాలమైన వరండా మీద ఉన్న ఒక గదిలోకి తీసుకెళ్లాడు. అమ్మగారు, అమ్మాయి గారు వచ్చేశారు అన్నాడు. పెద్ద పాతకాలపు పందిరి మంచంలో పచ్చగా వడిలిపోయిన తమలపాకులా ఉన్న వృద్ధురాలు కాబోయే అత్తగారు అని ఎవరూ చెప్పకుండానే పోల్చింది వాణి. చటుక్కున చేతులు జోడించి నమస్కరించింది. అనసూయమ్మ వాణిని ఒక్క చూపుతోనే ఆపాద మస్తకం పరీక్షించేసింది. ఆధారపూర్వకంగా, రా అమ్మా రా, ఏం ఇంత ఆలస్యమైంది? ఇంకా ఈ రోజుకి రావనుకున్నాను, రా ఇలా కూర్చో, మంచం పక్కన కుర్చీ చూపుతూ ఆధారంగా ఆహ్వానించింది.
తోవలో బస్సు పాడయిందండి, బండిలో వచ్చాను, అందుకే ఇంత ఆలస్యమైంది వాణి అనుకోగా అంది కుర్చీలో కూర్చొని. అలాగా, పోనీ బండన్నా దొరికింది, లేకపోతే నానా అవస్థ పడేదానివి. ఏదో క్షేమంగా చేరావు, అంతే చాలు. సీతమ్మ, అమ్మాయి గారిని తీసుకెళ్ళి గది చూపించు, స్నానానికి అన్నీ ఏర్పాటు చెయ్యి. వెళ్ళమ్మా, నీ పేరు వాణి కదూ, తర్వాత మాట్లాడదాం, ముందు స్నానం చేసి భోంచెయ్యి, మొహమాట పడకు. సీతమ్మ వెంట వాణి తన గదిలోకి వెళ్ళింది. పక్కనే స్నానాల గది ఉంది. అమ్మగారు, మీకేం కావాల్సినా నన్ను పిలవండి, పెద్దమ్మగారి గదిలోనే ఉంటాను, స్నానం చేసి రండి, భోంచేద్దురు గాని అంది సీతమ్మ. వాణి తల ఊపింది. ఇల్లు పురాతన ఫక్కీలో ఉన్న ఆధునిక సదుపాయాలన్నీ ఉన్నాయి. రాజారావు తన హయాం రాగానే ఇంటికి కరెంటు పెట్టించి ఫ్యాన్లు అవి పెట్టించాడు. పడక గదులకు అటాచ్డ్ బాత్రూమ్స్ అవి ఏర్పాటు చేశాడు. వాణి గదిలో నిలువెత్తు గాజు కిటికీలు, కిటికీల నుంచి వేలాడే పరదాలు, చక్కని మంచం మీద ఫోమ్ పరుపు, ఓ పక్కన డ్రెస్సింగ్ టేబుల్, గోద్రేజ్ బీరువా, వార్డ్రోబ్ అన్నింటినీ వింతగా చూసింది. బ్యాగ్ తెరిచి చీర తువాలు తీసుకుంటుంటే ఆ ఇంటికి, ఆ ఇంట్లో వస్తువుల ముందు తన తన చీర వెలవెలబోతున్నట్టు అనిపించి సిగ్గనిపించింది. ఆ ఇల్లు, ఇంట్లో వస్తువులు మరో నెల రోజుల్లో తన సొంతం అనుకుంటుంటే ఆనందమో గర్వమో భయమో ఏదో తనకే తెలియని భావానికి లోనయింది. బాత్రూమ్ తలుపు తెరిచింది. చల్లటి నీళ్లు శరీరం మీద పడగానే కాస్త గుండె అదురు తగ్గింది. ప్రయాణ బడలిక తగ్గి సేద తీరినట్లు అనిపించింది. తెల్ల చీర కట్టుకొని పౌడర్ అద్దుకొని బొట్టు పెట్టుకుంటుంటే సీతమ్మ లోపలికి వచ్చింది. అయిందా అమ్మ, పదండి భోంచేద్దురు కానీ చాలా రాత్రయింది అంది. భోజన హాలు 25-30 మందికి సరిపోయేటంత పెద్ద హాలు. 12 మంది కూర్చోడానికి వీలుగా పెద్ద టేబుల్, పాతకాలపు నగిషీలు చెక్కిన కుర్చీలు, ఓ పక్క ఫ్రిజ్. పంతులు బాబు చిన్నమ్మగారికి వడ్డించు అంటూ వంటాయనికి చెప్పి ఓ కుర్చీలాగి కూర్చోండమ్మా అంది సీతమ్మ. వంటతను వాణిని ఓసారి కుతూహలంగా చూసి వడ్డనకి ఉపక్రమించాడు. వెండి పళ్ళెంలో వేడి అన్నం, పొగలు కక్కుతున్న సాంబారు, ఏవో రెండు కూరలు, పచ్చడి చూసేసరికి వాణి ఆకలి విజృంభించింది. ఉదయం ఎప్పుడో తిన్న భోజనం మొహమాటాన్ని వెనక్కి నెట్టి తినసాగింది. భోంచేస్తూ సీతమ్మ కుతూహలంగా అడిగిన ప్రశ్నలకు తమ ఇంటి వివరాలు జవాబులు చెప్పింది. అన్నీ విన్నాక సీతమ్మ వంటాయన మొహాలు చూసుకోవడం వాణి గమనించలేకపోలేదు. పెద్దమ్మగారు భోంచేశారుగా అంది వాణి మధ్యలో. ఎప్పుడో తిన్నారు. రాత్రిళ్ళు అట్టే తినరు అమ్మగారు. 2 రొట్టెలు గ్లాసుడు పాలు తాగుతారు. అందులో ఈ రోగం వచ్చాక ఇంకా తగ్గించేశారు సీతమ్మ జవాబిచ్చింది. మరి మరి ఎవరి కోసం ఇంత వంట? అయ్యగారు లేరుగా అంది వాణి చటుక్కున. సీతమ్మ అదోలా నవ్వింది. ఎవరుండడేమేం, మేమంతా ఉన్నాంగా, అయినా మీరొస్తున్నారని అంటూ సర్దుకుంది మాట మార్చి.
ఇంతెంత వండి పనివాళ్ల కోసం కూడా ఇన్నిన్ని రకాలు వండడం ఇదంతా వారి దర్జా అలవాటు కాబోలు. వాణి ఇంకేం అనకుండా లేచి చేయి కడుక్కుంది. వాణి గదిలోకి వెళ్ళేసరికి అనసూయమ్మ నిద్ర ఆపుకోలేని దానిలా ఆవలిస్తూ, భోంచేశావా? మొహమాట పడకుండా తిన్నావా? అలసిపోయావు, వెళ్ళి పడుకో, నాకు నిద్ర వస్తుంది. వెళ్ళమ్మా పడుకో, ఈ రాత్రి ఇంకా చేసేదే ఉంది. నీకేం కావాల్సినా సీతమ్మ ఇక్కడే పడుకుంటుంది, వచ్చి పిలు, తలుపు లోపల వేసుకో అంది పడుకోవడానికి ఉపక్రమిస్తూ అనసూయమ్మ. వాణి తన గదిలోకి వచ్చింది. తలుపు గడియ వేసుకోబోతూ గదిలో మంచినీళ్ల కోసం చూసింది. ఎక్కడా కనపడలేదు. సీతమ్మని ఓ గ్లాస్తోనో చెంబుతోనో పెట్టమనాలని మళ్ళీ అనసూయమ్మ గది వైపు నడిచింది. గుమ్మం దగ్గరకు రాగానే కాస్త ఛాయ తక్కువైతేనేం కళగా ఉందమ్మగోరు ముఖం, నెమ్మదైన అమ్మాయిలాగే కనిపిస్తున్నారు. ఆ అందం వాడు ఎవరికి కావాలే? ఇద్దరూ అన్యోన్యంగా కాపురం చేసుకుంటే అంతో చాలు. ఈసారైనా వాడి బుద్ధి కుదిరి కుదురుగా ఉంటే చాలు. లేనింటి పిల్ల పద్మావతిలా కాక కాస్త అనుకోగా ఉంటుందేమో. ఇంతకీ నా బంగారం మంచిదైతేగా ఇంకోరిని అనడానికి. ఆ లైట్ ఆర్పు, ఎంత బాధపడినా నా చేతిలో ఏముంది? అనసూయమ్మ మరోసారి ఆవలించి భారంగా అంది. వాణి గుమ్మం ముందే ఆగిపోయింది ఆ మాటలు విని. అప్రయత్నంగా అడుగు వెనక్కి వేసి చప్పుడు చేయకుండా గబగబా తన గదిలోకి వెళ్ళిపోయింది. అనసూయమ్మ మాటలకి అర్థం బోధపడి పడనట్టు అయింది. ఈసారైనా బుద్ధి కుదురుగా ఉంటే, మన బంగారం మంచిదైతే. ఆవిడ మాటలు అన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకోగానే వాణి గుండెలు గబగబా కొట్టుకున్నాయి. పక్క మీద నీరసంగా వాలిపోయింది. చూడమ్మా వాణి, ఇదిగో ఇవి బీరువా తాళాలు. ఆ లాకర్లో డబ్బు ఉంటుంది. ఇంటి ఖర్చుకు కావాలంటే వాడాలి. బంట్రోతు చేత ఇంటికి ఏమేం కావాలో వంటాయన్ని అడిగి తెప్పించు. సీతమ్మ పూజగది చూపిస్తుంది. నేను మంచాన పడిన దగ్గర నుంచి దేవుడికి ధూపదీప నైవేద్యాలే కరువయ్యాయి. ఉదయం కాస్త స్నానం చేశాక దేవుడికి దీపం వెలిగించు. ఏదో పెద్దదాన్ని చాదస్తం అనుకో, కానీ కాబోయే ఇంటి కోడలివి. ఆ పని మరెవరికీ చెప్పలేను కదా. ఉదయం లేచి కాఫీ తాగుతుండగా అనసూయమ్మ దగ్గర కూర్చోపెట్టుకుని వాణి ఇంటి విషయాలన్నీ అడిగింది. వాణి అనుకువగా అన్నీ చెప్పింది. ఇంత ఉంది మాకు, కానీ ఏం లాభం? ఈ ఇంట్లో నేను ఈ మూల ఇలా ఒంటరిగా పడుంటాను. వాడెప్పుడూ నెలకి 20 రోజులు తిరుగుతూ ఉంటాడు. మాట్లాడేందుకన్నా మనిషి లేక నేను పడే అవస్థ నీకు తెలియదు. పసిపాపలు పారాడని ఇల్లు. ఏ ఇల్లు? నీవు వచ్చావు, అప్పుడే ఇంటికి కాస్త కళ వచ్చింది అనసూయమ్మ వ్యధగా అంది. ఆవిడకి మీ కోడలికి పిల్లలు కలగలేదా? వాణి అతి మొహమాటపడి అడగలేక అడిగినట్లు అడిగింది. ఆవిడ పేరేమిటి? కుతూహలం ఆపుకోలేక అడిగింది. ఆ ప్రసక్తి ఇష్టం లేని దానిలా అనసూయమ్మ మొహం ముడుచుకుంది. లేదు, పద్మావతికి పిల్లలు పుట్టలేదు, అందుకే. ఒరే నాయనా, వంశం అంతరించిపోతుందిరా అంటూ బాధపడ్డాను. ఏదో ఈనాటికి వాడికి మనసు మళ్ళింది అంది అనసూయమ్మ నిట్టూర్చి. ఆవిడ పోయి ఎన్నాళ్ళయింది? వాణి మరింత కుతూహలంగా అడిగింది.
అనసూయమ్మ సీతమ్మ మొహాలు చూసుకున్నారు. అనసూయమ్మ ఇబ్బందిగా కదిలి 5 ఏళ్లు అంది ముభావంగా. ఏదన్నా జబ్బు చేసిందా? వాణి అలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంటే అనసూయమ్మ ముఖం ముడుచుకుని నుదురు చిట్లించింది, ఆ ప్రసక్తి ఇష్టం లేని దానిలా. సీతమ్మ కల్పించుకొని, పదండమ్మగారు, స్నానం అది చేద్దురు గాని వంటాయనకి ఏం చేయాలో చెబ్దురు గాని రండి అంటూ బయటకు తీసుకెళ్ళిపోయింది. ఆ పెద్ద ఇంటిని చూస్తూ ఆశ్చర్యచకితురాలైపోయింది. ఇంచుమించు మూడొంతుల ఇల్లంతా వాడుక లేకుండా మూతపడి పాడుపడినట్లుంది. కింద భాగమంతా అసలు అన్నీ తలుపులు మూసి ఉండి తలుపులు తెరిచేసరికి దుమ్ము ధూళి బూజులతో నిండి ఉంది. సీతమ్మ, ఇల్లంతా ఇంత పెద్దదే కానీ ఇలా ఉందేమిటి? ఎవరు ఎప్పుడూ తుడవరా? సీతమ్మ నిర్లక్ష్యంగా నవ్వింది. తుడిస్తే మాత్రం ఎవరుండాలి? ఇంత పెద్ద ఇంట్లో ఇల్లంతా తాళం పెట్టి ఉంచితే పాడుపడక ఏం చేస్తుంది? అందుకే మరి రోజు తుడిపించాలి. పనివాళ్ళు చాలామందే ఉన్నారు, ఏం చేస్తున్నారు? అసలు ఎవరెవరు ఉన్నారు కాస్త చెప్పు ఇంట్లో అంది వాణి. అప్పుడే ఇంటి పెత్తనం స్వీకరించి తమ మీద అథారిటీ చలాయిస్తుందనిపించి సీతమ్మ కాస్త మొహం గంటు పెట్టుకుని, నేనున్నాను, నాకు పెద్దమ్మగారి పనితోనే సరిపోతుంది. వంట అయినా వంట చేస్తాడు, గౌరమ్మ అంట్లు తోముతుంది, రాఘవులు పై పని చూస్తాడు, వీరన్న మాలి ఇంకా డ్రైవరున్నాడు, ఎవరి పని వారికుంటుంది సీతమ్మ నిర్లక్ష్యంగా అంది. అంతా ఇంట్లోనే ఉంటారా? ఇంతమంది ఉన్న ఇల్లు ఇలా ఉందనుకుంటూ ఆశ్చర్యపడింది. ఇక్కడే భోంచేస్తారా? అంతా ఇక్కడే భోంచేస్తారు, ఈడనే ఉంటారు. మాలి గౌరమ్మ మొగుడు పెళ్ళాలు వెనకాలుంటారు, రాఘవులు డ్రైవరు వంటైనా కింద గదుల్లో ఉంటారు. నేను పెద్దమ్మగారి గదిలో పడుకుంటాను. వాణి ఈసారి మరింత ఆశ్చర్యపడింది. ఇంట్లో ఉండేది ఇద్దరు మనుషులు, అందులో రాజారావు ఇంటి పట్టునే ఉండడు, ముసలావిడ ఒక్కతే తినే ఆవిడ. ఇంటి మనుషుల కంటే పనివాళ్ళు తినేది ఎక్కువైపోయిందన్నమాట. మేడ మీద గదుల్లో కూడా రాజారావు గది, అనసూయమ్మ గారి గది, వాణి ఉన్న గది మధ్య హాలు తప్ప తక్కినవన్నీ తాళాలు పెట్టి ఉన్నాయి. సీతమ్మ ఒక్క గది తెరిచి చూపింది. రాజారావు గదికి అనుకొని అటు ఉన్న గది మాత్రం తెరవలేదు. ఈ గదిలో ఏముంది? వాణి కుతూహలంగా అడిగింది. అది పద్మావతమ్మ గారి గది, ఆరున్నప్పుడు వాడుకునేవారు, ఇప్పుడు తెరవనీయరు అయ్యగారు అంది సీతమ్మ ఉదాసీనంగా. ఏం? కుతూహలంగా చూసింది వాణి. ఏమో మాకేం తెలుస్తాయి పెద్దోరి గొడవలు, ఆ అమ్మ వెళ్ళిపోయిన కాడ నుంచి అనేసి నాలిక కొరుక్కొని ఆగిపోయింది సీతమ్మ. వాణి తెల్లబోతూ, వెళ్ళిపోయారా? అదేమిటి చనిపోలేదా? అలా అనుకున్నానే, ఎక్కడికి వెళ్ళిపోయారు అంది ఆశ్చర్యంగా. సీతమ్మ గాబరాగా, అదేనండి అమ్మగారు చనిపోయిన కాడ నుంచి అనబోయి పరధ్యానంగా అలా అనేశాను అంది సర్దుకుంటూ.
సీతమ్మ మొహంలో గాబరా చూసిన వాణి ఆ మాట నమ్మలేకపోయింది. వాణి స్నానం చేసి దేవుడికి పూజ చేసింది. తర్వాత ఆ పూటకి కూరలు ఏమున్నాయో చూసి వంట అతనికి తనకి తోచినవి ఏవో చేయమని పురమాయించింది. సామాను గదిలో గౌరమ్మ సాయంతో ఏమున్నాయో చూసి తెప్పించవలసినవి గుర్తుగా రాసుకుంది. అనసూయమ్మ పాలు మాత్రం తాగుతుందని తెలుసుకొని పాలు పట్టుకొని పైకి వెళ్ళింది వాణి. అప్పటికి సీతమ్మ అనసూయమ్మకి స్నానం చేయించింది. పాలు తెచ్చావా నువ్వు? సీతమ్మ తెచ్చేదిగా అందావిడ. మరి నేనెందుకోసం వచ్చినట్టు అంది వాణి చనువుగా నవ్వి. మళ్ళా తనే అంది, మీరేం అనుకోకపోతే ఒక్క మాట, ఇంట్లో ఉండేది మీరొక్కరు, మీ అబ్బాయి మూడొంతులు ఉండనే ఉండరు. మరి వంటలవి ఇన్నేసి రకాలు ఎందుకు, ఎవరు తినడానికి? మీ ఇద్దరికీ ఇంత ఇల్లు అవసరమా? అనసూయమ్మ అదోలా నవ్వింది. ఇప్పుడు కట్టిన ఇల్లా ఇది? ఈనాడంటే ఇలా కళావిహీనంగా ఖాళీగా బూజులు పట్టి ఉంది. కానీ మామగారున్న కాలంలో నేను కొత్తగా కాపురానికి వచ్చిన రోజుల్లో ఈ ఇల్లు, ఈ వైభవం ఎలా ఉండేదో తెలుసా? ఇన్ని గదులు నిండి ఉండేవి. పూటకి 50 మంది భోజనం చేసేవారు. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ వీరివే. ఆ రైతులు, కరణాలు, మున్సబులు, కౌలుదారులు ఎవరు ఏ వ్యవహారం మీద వచ్చినా భోంచేసి వెళ్లాల్సిందే. ఎంతమంది పనివాళ్లున్నా చేతి నిండా పని. రాత్రి అయ్యేసరికి గ్యాస్ లైట్లతో పెళ్లివారి ఇల్లులా కలకలలాడిపోయేది. ఊర్లో ఏ శుభకార్యం జరిగినా మామగారి చేతి మీద జరగాల్సిందే. ఏ మంచైనా చెడైనా ఆయన విచారణ జరపాల్సిందే. చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ మకుటం లేని మహారాజులా ఉండేవారు. ఏం చెప్పమంటావు ఆ వైభవం? ఏమైందో ఆ వైభవం? అయిపోయాయి ఆ రోజులు, మామగారితోనే చెల్లిపోయాయి ఆ రోజులు. ఎప్పటి రోజులో తలుచుకొని ఆవేదనగా అంది అనసూయమ్మ. వాణి చకితురాలై వింటూ ఉండిపోయింది. మరి మరి ఆ భూములు అవి ఇప్పుడు ఉన్నాయా? అంత ఆస్తి అంటే నమ్మలేనట్లు అడిగింది వాణి. చెప్పాగా ఆ వైభవం మామగారితోనే సరి అని. ఇప్పుడు ఇంత తిండి గింజలు వచ్చే భూములు మాత్రం మిగిల్చారు ఆ తండ్రి ఈ కొడుక్కి, ఆవిడ విరక్తిగా అంది. వాణి ఆశ్చర్యంగా చూసింది. వాణి ఏం మాట్లాడలేదు. కొత్తగా వచ్చి పెళ్ళైనా కాకముందే అంతకంటే వివరాలు తరిచి అడగడం ఉచితం అనిపించలేదు. అనసూయమ్మ చెప్పిన అన్ని విషయాల మధ్య పద్మావతి వెళ్ళిపోయిందన్నమాట వాణి మీద బాగా పనిచేసింది. తర్వాత 2-3 రోజులు ఇల్లంతా ఓ కొలిక్కి తీసుకురావడానికి నానా తంటాలు పడింది వాణి. పని మనిషి బంట్రోతులను ఇద్దరిని దగ్గర పెట్టుకుని అన్ని గదులు తుడిపించి, విరిగిపోయిన కుర్చీలు సోఫాలు అన్నీ ఓ మూల గదిలో పారేయించి, ప్రతి గది తలుపులు కిటికీలు తీయించి తుడిపించి, తివాచీలన్నీ ఎండలో పడేసి దుమ్ము దులిపించి ఒక్కో వస్తువు ఒక్కో గది సర్దుతూ వచ్చింది. పరదాలన్నీ ఉతికించి, ఇత్తడి పూలకుండీలు తోమించి, పూలు అమర్చి, గాజు బీరువాలో వస్తువులన్నీ తుడిచి సర్దింది.
3 రోజులు పనివాళ్లతో కూర్చుని చేయించి ఓ రూపానికి తేగలిగింది. పని లేకుండా యజమానులు అన్నవాళ్ళు లేకుండా బద్ధకం బలిసి ఉన్న వాళ్ళందరికీ ఇలా వాణి వల్ల ఒళ్ళు వంచాల్సి రావడం ఇష్టం లేకపోయినా ఇల్లు శుభ్రపడి కలకలలాడడం చూశాక వాణి శ్రద్ధాశక్తుల పట్ల గౌరవమే కలిగింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.